వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై సెటైర్లు వేశారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. రెండు నెలలకు పైగా జైల్లో ఉన్నా కాకానికి గడ్డం మీసం నెరవకపోవడం ఆశ్చర్యంగా ఉంది అన్నారు. జైల్లో గడ్డం మీసాలకు రంగైనా వేస్తుండాలి, లేదా ఇంకేదైనా రహస్యమైనా ఉండి ఉండాలి అన్నారు. అరవై ఏళ్లు దాటిన కాకానికి గడ్డం మీసం నెరవకపోవడం వెనుక సీక్రెట్ కోసమైనా అతనికి ఇంకో పీహెచ్డీ లేదా డాక్టరేట్ ఇవ్వాలంటూ సెటైర్లు వేశారు సోమిరెడ్డి.
కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు పోదు. చట్టం ప్రకారం మీరు తప్పు చేస్తే చాలామంది తప్పించుకుంటున్నారు, కొంతమందికి తప్పదు. మా సర్వేపల్లి బ్రో నిన్న కూడా వచ్చాయంట, I mean కస్టడీలో విచారణకి. అందరికీ ఆశ్చర్యంగా ఉంది. అరవై రోజులైనా ఆ మీసాలు మాత్రం నల్లంగానే ఉన్నాయంట. మామూలుగా జైల్లో రంగులు వేయనీరంట. దాని మీద కూడా ఒక రీసెర్చ్ చేసి ఇంకొక పిహెచ్డి, ఇప్పుడు ఆల్రెడీ ఒక పిహెచ్డి తీసుకున్నాడు, ఏం చేశాడో మనకు తెలియదు, కానీ ఇంకో పిహెచ్డి కూడా ఆయన డాక్టరేట్ ఇచ్చే అవకాశం ఉంది. మీసాలు అరవై ఐదేళ్లు పైన పడిన వ్యక్తులు రెండు మాసాలు మీసాలు నరవలేదు, ఎట్ట నరవలేదు అనే దాని మీద రీసెర్చ్ కానీ చేస్తే, ఆయన మీసాలు కానీ కట్ చేసి తీసి టెస్ట్ చేస్తే డెఫినెట్గా ఆయనకి మళ్ళీ ఇంకో పిహెచ్డి వచ్చే అవకాశం ఉంది.